బోర్ కొడుతుంది అన్నయ్య.
మన మమ్మీలేమో ఫోన్ చూస్తనీయలేదు, టీవీ చూస్తనీయలేరు. మరి ఏం చేద్దాం?
మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్దాం.
వెళ్దామా? పద.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నీ ఫ్రెండ్స్ ఎర్రా?
ఇక్కడనే ఉన్నారు.
వాళ్ళు నీ ఫ్రెండ్సా?
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ. ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
బాబీ, స్వీటీ, సుజుకా, క్రాబ్.
నీ ఇలా ఫ్రెండ్స్ నేను నిజమైన ఫ్రెండ్స్ అనుకున్నా.
వీళ్ళే అన్నయ్య ఫ్రెండ్స్. నేను రోజు ఆడుకుంటాను.
సరేలే, నువ్వు చిన్నపిల్లదాని కాబట్టి నువ్వు డైలీ ఆ బొమ్మలతోటి ఆడుకుంటావు. సర్లే కానీ నీతోటి ఆడుకుంటా, పద. సరేలే చెల్లె, నేను బాబీ ఉన్న క్రాబీని తీసుకుంటా.
సరే అన్నయ్య, నేను స్వీటీని ఇంకా సుజుకని తీసుకుంటా.
ఓకే. షుజుకా, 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 మనము మంచిగా ఆడుకుంటున్నాం కదా. ఏ డిష్కా డిష్కా ఏ.
అన్నయ్య, నాకు ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంది అన్నయ్య.
నాకు కూడా తినబుద్ధి అవుతుందిరా, కానీ ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్స్ ఎక్కడ ఉంటాయో నాకు తెలియదు కదా.
నాకు షాప్ తెలుసు, పోదామా?
పోదాం పద. బాబీని క్రాబీని తీసుకెళ్దాం పద. ఏ ఓరే, నువ్వు చెప్పింది ఇది కూడా బొమ్మ ఐస్ క్రీమ్ షాపారా?
అవునన్నయ్య, నేను రోజు ఇక్కడనే ఆడుకుంటాను.
సరే, మరి ఇక్కడ ఐస్ క్రీమ్ ఎవరు అమ్ముతారు?
అక్కడ నా ఫ్రెండ్ అది ఉందిగా.
నాకు కనిపించట్లేదే.
నా అన్నయ్య, ఐస్ క్రీమ్ తీసుకుందాం.
సరే పద.
హాయ్ ఆద్యా, మా అన్నయ్య వచ్చారు, 2 ఐస్ క్రీమ్ ఇస్తావా?
చెల్లి, నువ్వు డైలీ ఇలానే ఆడుకుంటావా?
అవునన్నయ్య, నేను రోజు ఇట్లనే ఆడుకుంటాను.
ఫోన్ చూడవా, టీవీ చూడవా?
నేను ఫోన్ చూడను, టీవీ చూడను అన్నయ్య, అది బ్యాడ్ హ్యాబిట్.
నేను కూడా ఇప్పటి నుంచి ఫోన్ చూడరా, నీలాగా ఆడుకుంటా, మా ఫ్రెండ్స్ తోటి ఆడుకుంటా చెల్లి.
ఇది రియలైజేషన్.
సరే అన్నయ్య, ఫోన్ చూస్తే కళ్ళు కనబడితే మనము చిన్నపిల్లలం కదా.
మీరు కూడా don't use phones.
నేనేం వెళ్ళాలి? నేనేం వెళ్ళాలి?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
వీళ్ళే అన్నయ్య ఫ్రెండ్స్, వీళ్ళే అన్నయ్య ఫ్రెండ్స్. నువ్వు
క్రాబిన్ కొట్టకు, పాపం కదా అది. ఎందుకు?
మళ్ళా.
నాకు వద్దు. వావ్, యే, షిజుకా. ఊరిని చెప్పింది ఇప్పుడు.